ప్రపంచ శాంతి, అహింస మరియు మానవతా సందేశాన్ని చాటిచెప్పే లక్ష్యంతో వందలాది మంది బౌద్ధ సన్యాసులు చేపట్టిన బుద్ధ ధమ్మ పాదయాత్రకు లింగంపల్లి గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. గుల్బర్గా నుండి ప్రారంభమైన ఈ యాత్రలో ప్రముఖ నటుడు గగన్ మాలిక్, సామాజిక కార్యకర్త PSN మరియు దేశ విదేశాల నుంచి వచ్చిన బౌద్ధ భక్తులు పాల్గొంటున్నారు. కరోనా వంటి విపత్తుల నేపథ్యంలో సమాజంలో మానసిక ధైర్యాన్ని నింపడానికి, అహింసా మార్గాన్ని వ్యాప్తి చేయడానికి ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నారు. యాత్ర లింగంపల్లికి చేరుకోగానే జెడ్పీహెచ్ఎస్ విద్యార్థులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున తరలివచ్చి పూలమాలలతో స్వాగతం పలికారు. రాయికోడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ మంతూరు సుధాకర్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. బుద్ధుని సందేశం ఎన్నటికీ సార్వత్రికమని, ప్రపంచ శాంతిని కోరుకునే ప్రతి ఒక్కరూ బుద్ధుని అడుగుజాడల్లో నడవాలని అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లోడి సతీష్ కుమార్, సీనియర్ నాయకులు రామిరెడ్డి పటేల్, మగ్జూద్ పటేల్, నగేష్ యాదవ్, లింగంపల్లి ఉప సర్పంచ్, మండల యువజన సంఘం నాయకులు, పాఠశాల విద్యార్థులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
चलिए बैठो। आप सभी को बहुत बहुत साधुवाद। आपका धम्मदान योगदान इस यात्रा के लिए अति महत्व का है। थोड़ा रोक जाए।
अच्छा, गाँव में से जाना अंदर। अच्छा,
चलिए धीरे धीरे चलते हैं। चलो आगे बढ़ो।
Aggappatto pamodati. Sunakkhattaṃ sumaṅ supabhātaṃ suhuṭṭhitaṃ sukhaṇo sumuhutto ca suyiṭṭhaṃ brahmacārisu padakkhiṇaṃ.
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. बोलो बुद्ध भगवान की, बोलो बुद्ध भगवान की, बोलो बुद्ध भगवान की। जिसको చేతులు దిగేంత వరకు ఉండాలి, వాళ్ళు దిగేంత వరకు, అది మొత్తం దిగేంత వరకు ఉండాలి. కంటిన్యూ. బంతేజీ గగన్ మాలిక్ గారు దిగేంత వరకు.
దీన్ని ముందుకు తీసుకుపోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా లింగంపల్లి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు అందరూ కూడా నేను విన్నవించేది అంటే మీరందరూ కూడా మాతో నడవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వీళ్ళందరూ బంతేజీలు, వీళ్ళన్నీ కాళ్ళు చూడండి, వాళ్ళ కాళ్ళు పగిలిపోయినాయి. వాళ్ళ కాళ్ళు పగిలిపోయి రాత్రి వాళ్ళు కుట్లేసుకొని మళ్ళీ ప్యాచ్ వేసుకొని మళ్ళీ కంటిన్యూ అవుతున్నారు వాళ్ళంతా. కాబట్టి వాళ్ళు ఎంత థాయిలాండ్ నుంచి వచ్చినటువంటి చాలా మంది బంతేజీలు వాళ్ళ ఆరోగ్యం బాగలేక వాళ్ళు డీసీ ముందు పోయినారు. కాబట్టి వీళ్ళంతా డెబ్బై మంది వరకు ఉన్నారు. వీళ్ళంతా వాళ్ళ ఏది లెక్క చేయకుండా వాళ్ళు మళ్ళీ కంటిన్యూ పాదయాత్ర చేస్తారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకు మన ముందు సహకరిస్తే మీరు మీకు అందరు కూడా నేను చెప్పేది ఏంటంటే, రస్తాలో ఉన్న మనం పోతున్న రోడ్లో పోతున్నప్పుడు మీ చుట్టాలు కానీ మీ ఫ్రెండ్స్ కానీ అందరు కూడా ఈ యాత్రలో పాల్గొనాల్సిందిగా మీరు అందరూ కూడా ఫోన్లు చేసి పిలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు రాజనరసింహ గారు దీన్ని కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నమో బుద్ధాయ, నమో బుద్ధాయ. నిజంగా ఈరోజు మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈరోజు ఈ వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మేము చాలా పుణ్యం చేసుకున్నట్లయితేనే మాకు ఈ భాగ్యం కలిగింది అనుకుంటున్నాను నేను. అయితే ఎంతో కష్ట నష్టాలకు గూర్చి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ గురించి కాదు, మన గురించి వాళ్ళు చేస్తున్నారు ఈ యాత్రని. ప్రపంచ శాంతి గురించి, ఒకరికొకరు ప్రేమ అభిమానాలతో ఒకరొకరు మెలగాలి అని చెప్పేసి, మళ్ళీ ఇది కుల మతాలకు అతీతంగా వాళ్ళు పాదయాత్ర చేస్తున్నారు. వాళ్లకు నా పాదాభి వందనాలు. అట్లనే ఇండియాలోనైనా ప్రపంచవ్యాప్తంగా
ఇండియాలో ఇండియా
ఇండియాలో మూడో మూడోసారి ఇది యాత్ర చేయడము. అయితే అమెరికాలో అలోకా అనే కుక్క వీళ్ళను ఏదో స్ట్రీట్ డాగ్ వీళ్ళని అనుసరించింది, వీళ్ళతో పాటు నడిచింది. దానికి గాయమైనా కూడా వీళ్ళను విడవకుండా నడిచింది. అట్లనే మన దగ్గర కాలబుర్గిలో కూడా ఒక కుక్క కలిసింది వీళ్ళకు, ఇక్కడే ఉంటది ఎక్కడనో, అది కూడా వీళ్ళని అనుసరిస్తున్నది. ఆ ఎంత పక్కకు పంపిస్తే కూడా పోనట్టుగా వీళ్ళతో పాటే నడుస్తున్నది. అయితే దానికి ఏమనిపించిందో ఏమో వీళ్ళని అనుసరిస్తుంది. నేను కోరేది ఏమదంటే అందరూ ప్రేమ అభిమానాలతోని సుఖశాంతులతోని వర్తిల్లేటట్టు వీళ్ళు మనకు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బుద్ధుని అస్థికలు వీళ్ళు తీసుకొని వస్తున్నారు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చనిపోయిన బుద్ధ భగవానుని అస్థికలు ఇక్కడ వీళ్ళతో పాటు ఉన్నాయి. దీనివల్ల అర్థమవుతున్నది ఈ వీళ్ళు ఏ ఏరియా అయితే నడుస్తున్నారో ఈ ఏరియా అంతా సుఖశాంతులతో వర్తిల్లు వర్తిల్లుతుందని నేను అనుకుంటున్నా. వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ నా పాదాభివందనాలు. జై హింద్, జై భీమ్.
జై భీమ్.
आ, अब आपके सामने जो आ रहे हैं, मैं संक्षेप में बता देता हूँ। आप रणजी खिलाड़ी रह चुके हैं, सफल मॉडल रह चुके हैं, ख्यात फिल्म अभिनेता है। उसके बावजूद भगवान बुद्ध का जो धर्म है, उनकी टीचिंग है, जो उनके उपदेश है, सभी वर्गों में जाना चाहिए, सभी समाज में जाना चाहिए, इस ऐसा उन्होंने संकल्प लिया है। ख्यात फिल्म अभिनेता डॉक्टर गगन मलिक जी, जिन्होंने राम का किरदार किया है, भगवान विष्णु का किरदार किया है, ऐसे अनेकों धार्मिक किरदार किए, लेकिन भगवान बुद्ध की टीचिंग का फायदा सर्व समाज को होना चाहिए, तो उन्होंने यह संकल्प लिया और ये कठिन यात्रा पर निकले हैं। तो उनको आप सुनेंगे, तालियां बजाइए,
తాలియా బాజో భాయ్. ఇప్పుడు సార్ ఎందులో చెప్పిండు, మళ్ళీ నేను తెలుగులో చెప్పాల్సి ఉంటుంది. మ్యాక్సిమం నాకు అందరికీ కూడా తెలుగు వస్తుంది. సారు బాలీవుడ్ నటుడు, రాముని పాత్ర చేసిండు, తర్వాత శ్రీ కృష్ణుడు, హనుమంతుడు, విష్ణు వీళ్ళందరి మీద పాత్రలు చేసిండు. ఇప్పుడు కాశీ విశ్వనాథ్ చేయబోతున్నాడు గగన్ మాలిక్ గారు. ఈయన హాలీవుడ్ యాక్టర్, ఈయన యునైటెడ్ నేషన్ వాళ్ళు బెస్ట్ ఫిలిం యాక్టర్ అవార్డు ఇచ్చారు గగన్ మాలిక్ గారికి. కాబట్టి ఈ యాత్ర అంతా ఈ బుద్ధుని యొక్క హస్తికలు తీసుకురావడంలో ఆయన కీలక పాత్ర వహించారు గగన్ మాలిక్ గారు. మీ ముందు గగన్ మాలిక్ గారు మాట్లాడతారని కోరుతా ఉన్నాం.
जोरदार तालियां।
हेलो, कोई नमो बुद्धाय, जय भीम। लिंगापल्ली गांव है ना? लिंगापल्ली गांव का तो मुझे मालूम है, बहुत ज्यादा तगड़े लोग हैं। एक बार जय भीम अच्छे से बोल के देखते हैं ना। लिंगापल्ली गांव में आया मैं, जय भीम। हाँ, लगे तो सही, यहाँ पे लिंगापल्ली गांव में आया हूँ मैं, लिंगमपल्ली।
లింగంపల్లి,
आ, सबसे पहले आ, आप सभी जो वरिष्ठ लोग हैं यहाँ पर जो आए हैं हमारे बीच में, जिन्होंने ये सारा स्वागत अरेंज किया है, स्कूल के अधिकारी जो हैं, गांव के जो सरपंच हैं, जो हेड हैं, और जितने भी लोगों ने उनके साथ वॉलंटियरली काम करके उनकी मदद की है, उन सब का संघ की तरफ से, हमारी तरफ से दिल करोगे तो आप एक बेहतर इंसान बनकर जरूर निकलोगे, ये बात पक्की है। क्योंकि सबसे बड़ा धर्म इस दुनिया में और कोई नहीं, मानवता है, जिसके लिए बौद्ध धर्म जो है वो काम करता है। इस यात्रा में अनेक ऐसी घटनाएं हुई जो इस स्टेट ही नहीं, भारत ही नहीं, पूरे विश्व के लिए एक एग्जाम्पल है। हम गए एक जगह, एक गांव में ऐसा आया जहां पर हमारा भव्य स्वागत जो है एक मुस्लिम नेता ने किया। एक मुस्लिम नेता ने हमारा स्वागत, हमारे उस स्वागत करके, अच्छे से स्वागत करके हमें मस्जिद में ले जाकर, हमें वहां पर बिठाकर इनका स्वागत किया।
మాడిగి మాడిగి విలేజ్.
जूस, जो भी जितना भी खाना पीना जो पीते ही हैं वो, या जूस कहें, पानी कहें, शरबत कहें, वो सब कुछ इनका अच्छे से स्वागत किया। भगवान बुद्ध की जो चैंटिंग है कि वहां पर खुशहाली आए, वो बौद्ध भिक्षुओं ने मस्जिद में अंदर में बैठकर वो किया। उनकी अजान उस समय चालू हुई, वो हम उसमें शांत रहे, हमने उनको रिस्पेक्ट दिया। तो असली में जो ये विश्व है, ये।
ఇప్పుడు మేమందు
Chief monk.
ตยสะขอนอบน้อมแด่พระพุทธเจ้าพระธรรมและพระสงฆ์ Uh, my master has told me, thank you very much for the warm welcome, even we from other country, but you very good welcome us. And uh, during my Dhamma Yatra, many questions came to me, and the one question I want to tell all of you, uh, one uh, university, university, university student asked me, one day I have a lot of anger and a, a lot of wandering thought. How can I overcome my uh, this thing? I feel like she's suffering a lot and she keep for a long time ago. We didn't, she didn't know me before, but when she came, she just talk a lot her suffering. And I hope maybe all of you, maybe some all of you. So I will answer the question and then maybe solve your problem also. I think when you anger, you will harm yourself.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ మా ఆదరణ మన్నించి ఇక్కడికి మీరు వచ్చేసి వీళ్ళందరినీ బుద్ధ భిక్షువులందరితో పాటు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈ లింగంపల్లి విలేజ్ అందరూ కూడా కలిసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని, అంటే మీ ఏమి చెప్తారు అంటే ప్రతి మనిషికి కావాల్సింది ధనం ఒక్కటే కాదు, ఆదరణ, మనిషిని మనిషిగా చూడడమే బుద్ధ భగవాన్ యొక్క ఉద్దేశము. ఆ ఉద్దేశాన్ని వాళ్ళు ఈ రకంగా మనకు ఈ దేశంలో ఇక్కడ నుంచి గుల్బర్గ్ నుండి స్టార్ట్ చేసి నాగార్జున కొండ వరకు కొనసాగిస్తున్నారు. మనకి ఈ అవకాశం ఇచ్చి మన లింగంపల్లి ప్రజలకు వాళ్ళు ఎంతో పుణ్యం చేసిన వాళ్ళు అవుతున్నారు. మనకి మనం ఎంతో పుణ్యం చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళకి అవుతాం. కాబట్టి మీరందరూ కూడా మన లింగంపల్లి కాకుండా చుట్టుపక్కల ఇక్కడ మొగ్గంపల్లి, కొత్తూరు, తర్వాత బొషెట్పల్లి, కంకోల్ విలేజ్ అందరు కూడా వచ్చేసేసేసి ఈ యాత్రను విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యాత్రను ఇలా కొనసాగించడానికి మనమందరం కూడా ముందుకు సాగుదామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సహకారాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాము. అది పూలు శేఖర్ గౌడ్ గారు స్పాన్సర్ చేసిండ్రు, అట్లనే పండ్లు మసూద్ పటేల్ గారు స్పాన్సర్ చేసిండ్రు. మళ్ళీ మా టీం లింగంపల్లి టీము చాలా కష్టపడి నిన్నటి నుంచి మేము అంతా వర్క్ చేస్తున్నాం. వాళ్ళకి చాలా చాలా thanks చెప్తున్నా. ఇట్లనే మన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇట్లా ముందుకు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకు అభినందనలు తెలుపుతున్నాము. అందరూ కూడా మనము వీళ్ళను సదాశివపేట వరకు మనం అందరికీ కోరుతున్నాము. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరికీ జై. మనం ముందు ఎవరు కూడా పోవద్దు, వాళ్ళ పాదాల వెంబడి మనం అందరం నడుద్దాం.